ఉదయం బ్రేక్ఫాస్ట్ త్వరగా అయిపోయి హెల్తీ రెసిపీ కోసం చూస్తున్నారా? ఏ పిండి నానబెట్టే పని లేకుండా స్వీట్ కార్న్తో స్పాంజి దోశలు, స్పాంజి అంటే మెత్తని దోశలు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? దోశలు తక్కువ ఆయిల్తో హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి, లేట్ ఎందుకు ఇంకా. ముందుగా అయితే స్వీట్ కార్న్ గింజలను ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలి. ఒక గ్లాసు పెసరపప్పు అండ్ మూడు స్పూన్ల బియ్యం మంచిగా నానబెట్టుకోవాలి. బియ్యం మంచిగా నానాక దీన్ని నానబెట్టే పులియబెట్టే పని లేకుండా ఐదు నిమిషాల్లో దోశలను చేసుకోవచ్చు. అయితే మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్వీట్ కార్న్ గింజలను అండ్ కడిగి పెట్టిన నానిన బియ్యాన్ని అండ్ పెసరపప్పు, రెండైతే పచ్చిమిర్చి, కొద్దిగంత జీలకర్ర అన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ పిండిలాగా అయితే మంచిగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ పోసుకొని దోశ పిండిలాగా లూజ్గా కలిపేసుకోవాలి. ఇందులోనే కొద్దిగంత సాల్ట్ వేసుకొని మంచిగా లూజ్గా కలుపుకోవాలి. లూజ్గా కాకుండా దోశ పిండిలాగా కలిపేసుకోండి అంతే. అయితే మంచిగా స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని అది వేడైనాక దీన్ని దోశలాగా వేసుకోవడమే. మంచిగా ఒక పక్క కాలాక ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే sweet corn dosa ready. Healthy దోశలను తయారు చేయడం చాలా సింపుల్. స్వీట్ కార్న్ యాడ్ చేయడం వల్ల స్పాంజీ లాంటి దోశలు చాలా చాలా ఉంటాయి. పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇవ్వడానికి కూడా ఇదైతే బెస్ట్ ఆప్షన్. మీరు కూడా స్వీట్ కార్న్తో ఎప్పుడైనా దోశలు ట్రై చేయకపోతే వీడియోలో చూసి ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. దోశలను అయితే పల్లీ చట్నీ లేకపోతే అల్లం చట్నీతో నంచుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పేసి.